ప్రముఖ జ్యోతిష్యుడు venuswami చిక్కుల్లో పడ్డారు. ఇకపై సెలబ్రిటీల జాతకాలను చెప్పనంటూ 2 నెలల క్రితం సంచలన ప్రకటన చేసిన ఆయన ఇటీవల నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల వైవాహిక బంధంపై జోస్యం చెప్పారు. గతంలో నాగచైతన్య, సమంతల గురించి ఎలాంటి కామెంట్స్ చేశారో ఇప్పుడు నాగచైతన్య, శోభితలపై కూడా అలాంటి కామెంట్సే చేశారాయన. దీంతో అక్కినేని అభిమానులు గురూజీపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు జర్నలిస్ట్ సంఘాలు కూడా స్వామీజీపై ఫైర్ అయ్యాయి. ఆయనపై మహిళా కమిషన్కి ఫిర్యాదు చేశారు. ఇక venuswamiని అరెస్ట్ చేయనున్నారంటూ సామాజిక మాధ్యమాల్లో కొన్ని news ఛానల్స్ ఊదరగొట్టేస్తున్నాయి. దీంతో ఈ కథనాలపై తాజాగా venuswami స్పందించారు. కేసులపై ఇప్పుడు నేనేమీ మాట్లాడను. సమయం తీసుకొని చాలా విషయాలు మాట్లాడాలి. మాట్లాడుకుందాం. తప్పకుండా అన్ని విషయాలు మాట్లాడాలి. కేసులు గట్రా అంటే హీరోయిన్లను మా అసోసియేషన్ మెంబర్ అయిన ఓ నటిని కూడా ఈ మధ్య కాలంలో ఓ రాజకీయ నేత బండబూతులు తిట్టాడు. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను ఎలా ఆడుకున్నారో అన్నీ చూశాం. నేను జాతకాలు చెబితే అరెస్టులంటే ఎవరో ఫోన్ చేసి గురువుగారు మీరు అరెస్టయ్యారంటూ అని అడిగితే లేదు నాయనా నేను ఆఫీస్లోనే ఉన్నాను. ఇక్కడ పూజలు జరుగుతున్నాయని చెప్పాను అని చెప్పుకొచ్చారు గురూజీ. నాగచైతన్య, శోభితలపై కామెంట్స్ వ్యవహారంలో venuswamiకి మహిళా కమిషన్ నోటీసు జారీ చేసింది. ఈ నెల 22న తమ ముందు హాజరు కావాలని ఆదేశించింది. అయితే venuswamiపై కేసులపై ఆయన భార్య శ్రీవాణి ఘాటుగా స్పందించింది. మీడియా సంస్థలపై తీవ్రంగా మండిపడ్డారు. కాగా అంతకుముందు నాగచైతన్య, శోభితల జాతకం ఎందుకు చెప్పానో venuswami ఒక వీడియో రిలీజ్ చేశారు. నేను ఇంతకు ముందు సమంత, నాగచైతన్యల జాతకాన్ని చెప్పాను కాబట్టి దాని కొనసాగింపుగానే నాగచైతన్య, శోభితల జాతకాన్ని చెప్పాను. అంతే తప్ప ఇంకేమీ లేదు. 2 నెలల క్రితం నేను చెప్పినట్లుగా సెలబ్రిటీ జాతకాలు నేను చెప్పను. రాజకీయ విశ్లేషణ కూడా చేయను. ఇప్పటికీ అదే మాట మీద ఉంటున్నాను. ఇదే విషయంపై మా అధ్యక్షులు మంచు విష్ణుకి కూడా ఫోన్లో చెప్పాను. ఆయన తొందరలోనే కలుద్దామన్నారు అంటూ ఓ వీడియోని రిలీజ్ చేశారు venuswami. ప్రముఖ జ్యోతిష్యుడు venuswami చిక్కుల్లో పడ్డారు. ఇకపై సెలబ్రిటీల జాతకాలను చెప్పనంటూ 2 నెలల క్రితం సంచలన ప్రకటన చేసిన ఆయన ఇటీవల నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల వైవాహిక బంధంపై జోస్యం చెప్పారు. గతంలో నాగచైతన్య, సమంతల గురించి ఎలాంటి కామెంట్స్ చేశారో ఇప్పుడు నాగచైతన్య, శోభితలపై కూడా అలాంటి కామెంట్సే చేశారాయన. దీంతో అక్కినేని అభిమానులు గురూజీపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు జర్నలిస్ట్ సంఘాలు కూడా స్వామీజీపై ఫైర్ అయ్యాయి. ఆయనపై మహిళా కమిషన్కి ఫిర్యాదు చేశారు. ఇక venuswamiని అరెస్ట్ చేయనున్నారంటూ సామాజిక మాధ్యమాల్లో కొన్ని news ఛానల్స్ ఊదరగొట్టేస్తున్నాయి. దీంతో ఈ కథనాలపై తాజాగా venuswami స్పందించారు. కేసులపై ఇప్పుడు నేనేమీ మాట్లాడను. సమయం తీసుకొని చాలా విషయాలు మాట్లాడాలి. మాట్లాడుకుందాం. తప్పకుండా అన్ని విషయాలు మాట్లాడాలి. కేసులు గట్రా అంటే హీరోయిన్లను మా అసోసియేషన్ మెంబర్ అయిన ఓ నటిని కూడా ఈ మధ్య కాలంలో ఓ రాజకీయ నేత బండబూతులు తిట్టాడు. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను ఎలా ఆడుకున్నారో అన్నీ చూశాం. నేను జాతకాలు చెబితే అరెస్టులంటే ఎవరో ఫోన్ చేసి గురువుగారు మీరు అరెస్టయ్యారంటూ అని అడిగితే లేదు నాయనా నేను ఆఫీసులోనే ఉన్నాను. ఇక్కడ పూజలు జరుగుతున్నాయని చెప్పాను అని చెప్పుకొచ్చారు గురూజీ. నాగచైతన్య, శోభితలపై కామెంట్స్ వ్యవహారంలో వేణుస్వామికి మహిళా కమిషన్ నోటీసు జారీ చేసింది. ఈ నెల 22న తమ ముందు హాజరు కావాలని ఆదేశించింది. అయితే వేణుస్వామిపై కేసులపై ఆయన భార్య శ్రీవాణి ఘాటుగా స్పందించింది. మీడియా సంస్థలపై తీవ్రంగా మండిపడ్డారు. కాగా అంతకుముందు నాగచైతన్య, శోభితల జాతకం ఎందుకు చెప్పానో వేణుస్వామి ఒక వీడియో రిలీజ్ చేశారు. నేను ఇంతకు ముందు సమంత, నాగచైతన్యల జాతకాన్ని చెప్పాను కాబట్టి దాని కొనసాగింపుగానే నాగచైతన్య, శోభితల జాతకాన్ని చెప్పాను. అంతే తప్ప ఇంకేమీ లేదు. 2 నెలల క్రితం నేను చెప్పినట్లుగా సెలబ్రిటీ జాతకాలు నేను చెప్పను. రాజకీయ విశ్లేషణ కూడా చేయను. ఇప్పటికీ అదే మాట మీద ఉంటున్నాను. ఇదే విషయంపై మా అధ్యక్షులు మంచు విష్ణుకి కూడా ఫోన్లో చెప్పాను. ఆయన తొందరలోనే కలుద్దామన్నారు అంటూ ఓ వీడియోని రిలీజ్ చేశారు వేణుస్వామి.